ఆదిమ సంఘము ఏ పరిస్థితుల్లో ఉంది, ఏ పరిస్థితుల్లో విస్తరించింది, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుని యొక్క సంఘము విస్తరించబడిందో కొన్ని మాటలు నేను మీకు తెలియపరచాలని చెప్పి ప్రభు పేరట తెలియపరుస్తూ ఉన్నాను. తొమ్మిదవ తొమ్మిదవ అధ్యాయము ఈ ముప్పై ఒకటిలో మనం చూస్తున్నాము, క్షేమాభివృద్ధిని చూస్తున్నాం అక్కడ. హల్లెలూయా. కట్టబడటం చూస్తున్నాం, సమాధానము కలిగి ఉండటం చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ప్రభు యొక్క భయము కలిగి ఉండటం మనం చూస్తున్నాము. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ చేత ఆ సంఘమంట నడిపించబడుతూ ఉన్నదంట. దేవునికి స్తోత్రం. మరి ఎనిమిదవ అధ్యాయానికి మనం వచ్చినట్లయితే అక్కడ సంఘం ఎలా ఉంది? మరి ఎనిమిదిలో ఎనిమిదిలో ఉన్నటువంటి సంఘము యొక్క స్థితిగతులు ఏంటి? తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటిలో వచ్చేసరికి ఆ స్థితిగతులు ఎలా మార్చబడ్డాయి? ఈ మధ్యలో జరిగినటువంటి కార్యాలను విశ్లేషణగా కొన్ని విషయాలు నేను మీకు చూపించాలని చెప్పి ఆశపడుతూ ఉన్నాను. దేవునికి ఆ కాలమందు యెరూషలేములో సంఘమునకు గొప్ప హింస కలిగి హింస కలిగింది. గొప్ప హింస. అది ఎంత హింస అంటే ప్రియమైనటువంటి వార్లరా, అది వర్ణనాతీతమైనది. దేవుని యొక్క ఆత్మచేత ఆ మేడగది అనేటువంటి ఆ అనుభవంలో వారు నింపబడి దేవుని కృపచేత నడిపింపబడుతూ పేతురు, యోహాను, పదకొండు మంది శిష్యులు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ అనేక మందిని స్వస్థపరుస్తూ అనేక మందికి దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యాలను వారు చూపిస్తూ ప్రజలలో ఆనందాన్ని నింపుతూ ప్రజలలో ఆహ్లాదాన్ని నింపుతూ వారి జీవితాల్లో ఎన్నడూ కూడా కని విని ఎరుగనటువంటి మహా అద్భుతమైనటువంటి కార్యాలను చేస్తూ ఆ యూదయ, సమరయ, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ యెరూషలేము ఆ ప్రాంతాలలో దేవుని యొక్క సువార్తను వారు ప్రకటిస్తూ ఉంటే అపవాది అక్కడున్నటువంటి కొంతమంది మత నాయకులలోనికి ప్రవేశించాడు. హల్లెలూయా. ఈ బోధ చేయటానికి వీల్లేదని పేతురు యోహానును బెదిరించడం మొదలుపెట్టారు. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత సంఘములో ఉన్నటువంటి వారిని ఇబ్బంది పెట్టడం ప్రారంభించారు. పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి స్తెఫను అనేటువంటి ఆ శిష్యుడు నిలవబడి ఏడవ అధ్యాయములో అద్భుతమైనటువంటి సువార్తను ప్రకటించగా, చరిత్రను చెప్పుతూ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో, ఎందుకు రావలసి వచ్చిందో ఆధారాలతో చాటు నిరూపించి ఆత్మ అభిషేకము చేత దేవుని వాక్యాన్ని అతడు బోధిస్తూ ఉంటే, హల్లెలూయా, వెంటనే అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిచర్యులు వాళ్ళందరూ కూడా రాళ్ళు పట్టుకుని స్తెఫనును ఒక ప్రదేశానికి తీసుకుని వెళ్ళి రాళ్ళు రువ్వి ఆయనను చంప మొదలు పెట్టారు. దేవునికి స్తోత్రం. రాళ్ళు రువ్వి ఆయనను చంపుతూ ఉంటే ఆయన అంటున్నాడు, ప్రభువా ఈ దోషము ఇదిగో వీరి మీద మోపొద్దు, దయతో వీరిని క్షమించు అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. పరలోకముందు సింహాసనమును చూస్తూ ఉన్నాడు. ప్రభు కుడి పార్శ్వమున కూర్చుండటం చూస్తూ ఉన్నాడు. అంత అద్భుతముగా సంఘము ఆశీర్వదించబడుతూ ఉంటే వెంటనే ఏం స్టార్ట్ అయిందో తెలుసండి? హింస ప్రారంభించబడింది. హల్లెలూయా. ఆ హింస ఎప్పుడైతే ప్రారంభించబడిందోనండి, అపోస్తులు తప్పట ఇక మిగతా అందరూ కూడా యూదయ సమరయ దేశముల యందు చెదరిపోయిరి. ఈ రోజున జాగ్రత్తగా దైవ వాక్యాన్ని మీరు వినగలిగితే సంఘం అనేటువంటి మనలను దేవుడు ఎప్పుడు విస్తరింపజేస్తాడు, సంఘం అనేటువంటి మనలను ఎప్పుడు క్షేమాభివృద్ధిని కలిగిస్తాడు, సంఘం అనేటువంటి మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని నా ప్రభు ఎప్పుడు కడతాడు, ఎప్పుడు సమాధానం ఇస్తాడు, ఎప్పుడు పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ చేత నింపి నిన్ను విస్తరింప. ఆ సంఘము, ఆదిమ సంఘము ఏదైతే చేసిందో, ఎలాగైతే వారు జీవించారో, ఎలాగైతే వారు నడిచారో వారిని అనుసరించి మనము నడవగలిగితే దేవుడు తప్పక మనల్ని కూడా నా ప్రభు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుంచి మన మినిస్ట్రీని నా ప్రభు విస్తరింప చేయబోతున్నాడు. నీ కుటుంబాన్ని విస్తరింప చేయబోతున్నాడు, నీ వ్యాపారాన్ని విస్తరింప చేయబోతున్నాడు, నీ విద్యను విస్తరింప చేయబోతున్నాడు, నీకున్నటువంటి సమస్తాన్ని కూడా విస్తరింప చేయబోతున్నాడు. విస్తరించబడాలి నా జీవితం, విస్తరించబడాలి నా కుటుంబం అన్నటువంటి వారు గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. I receive. దేవుడు ఆ వాగ్దానము నీ జీవితములో, నీ కుటుంబ జీవితంలో, పరిచర్య జీవితంలో నా ప్రభు దానిని ఫుల్ఫిల్ చేయును గాక. దేవుని విస్తరించబడి దేవుని కార్యాలు జరుగుతూ ఉంటే బగబగ వెలుగుతున్నటువంటి ఒక మంటలో, ఒక పొయ్యిలో నీళ్లు పోసి ఆర్పివేసినట్లుగా వారు అనుకున్నారు, సంఘమును ఆర్పివేయాలనుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. వాళ్ళు అనుకున్నారు, చేసాం, వీరిని బెదరగొట్టాం, వీరిని ఉదరగొట్టాం అని అనుకుంటున్నారంట వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఏమనుకుంటున్నారండి? మళ్ళీ రిపీట్ చేయనా? మనల్ని గూర్చి కూడా కొంతమంది అలాగ అనుకుంటారు, మన కుటుంబాలను గూర్చి కూడా అలాగే అనుకుంటారు. అయ్యిందిరా, ఈ రోజుతో వీడికి శాస్తి జరిగింది. హల్లెలూయా. ఈ రోజుతో వీడి చాప్టర్ క్లోజ్ అయిపోయింది.
ఈ రోజుతో పౌలు గారి పని అయిపోయింది, ఈ రోజుతో పేతురు యోహానుడి యొక్క పరిస్థితి ఇక అయిపోయింది అని ఆ రోజు ఆదిమ సంఘమును గూర్చి ఎలా మాట్లాడుకున్నారు, నిన్ను గూర్చి, నన్ను గూర్చి, సంఘమును గూర్చి, నీ వ్యక్తిగత జీవితాన్ని గూర్చి, నీ పరిశుద్ధతను గూర్చి కూడా అలాగే ఆ రోజు మాట్లాడుకున్నారు. ఇక అయిపోయింది, వీరు చెదరగొట్టేసాం, మరలా వీరు సమకూర్చబడటం అది అసాధ్యం అనుకున్నారు. చూపిస్తాను, దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు, దేవుడు మనతో ఉన్నప్పుడు ఎలాంటి అధికారులు మన ముందు కనబడినా, హల్లెలూయా, ఎలాంటి శాసనాలు వచ్చినా, ఎలాంటి వ్యతిరేకతలు వచ్చినా, ఎలాంటి విమర్శలు వచ్చినా, ఎలాంటి ప్రభుత్వాలు నిలబడినా నీ నీ యొక్క అభివృద్ధిని ఆపలేరు. రాజకీయ నాయకులు నీ నీ యొక్క అభివృద్ధిని ఆపలేరు. నిర్గమకాండము మొదటి అధ్యాయము ఎనిమిదో వచనాన్ని ఒకసారి చదవండి. క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేశాడు. ఇశ్రాయేలు ప్రజలంటే ఆ రాజుకు తెలియదు. ఇశ్రాయేలు ప్రజలను ఎరగనటువంటి ఒక క్రొత్త రాజు వచ్చాడు. దేవునికి స్తోత్రం. అతడు తన జనులందరినీ కూడా సమావేశపరిచి మాట్లాడుతున్నాడు.
తన జనులతో ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన
ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనం మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది.
ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది. వారు
ఇప్పుడు ఇదే బాధ. దేవునికి స్తోత్రం. క్రైస్తవ్యాన్ని గూర్చి వచ్చినటువంటి బాధ ఏంటంటే వారు ఏమైపోతున్నారని బాధ. ఇప్పుడు విస్తరించిపోతున్నారు, ఇంకా బలిష్టమైపోతున్నారు, ప్రబలిపోతూ ఉన్నారు. చూడండి, ఆ క్యాబినెట్ మీటింగ్లో వారు వేసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, వారు తీసుకున్నటువంటి జీవో ఏంటంటే, వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదము రండి.
మనము వారి ఎడల యుక్తిగా జరిగించు లేని ఎడల
దేవునికి స్తోత్రం. ఏం ప్లాన్ వేస్తున్నాడండి ఈ ఐగుప్తు రాజు?
యుక్తిగా.
యుక్తం. దేవునికి స్తోత్రం. ఒక యుక్తిని ఉపయోగిస్తున్నాడు. వీళ్ళు ఎలాగైనా సరే ఈ ఇశ్రాయేలు ప్రజలు విస్తరించడానికి వీలు లేదు లేదని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఎన్ని పరిస్థితులు మీ జీవితంలోకి వచ్చినా, ఎన్ని వ్యతిరేకతలు మీరు ఎదుర్కొంటున్నా, ఎన్ని పరిస్థితుల మధ్యలో ఎంతగా మీరు హింసించబడుతున్నా, ఆదిమ అపొస్తలుల వలె ప్రభు కొరకు గనుక నీవు నిలబడటానికి నీవు సిద్ధమైతే నా ప్రభు నిన్ను విస్తరింప చేయడానికి ఇష్టపడుతున్నాడు, నిన్ను అభిషేకించడానికి ఇష్టపడుతున్నాడు, క్షేమాభివృద్ధిని కలిగించడానికి ఇష్టపడుతున్నాడు, నిన్ను కట్టడానికి ఇష్టపడుతున్నాడు. అన్నిటికంటే ప్రాముఖ్యంగా పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ చేత నిన్ను నింపబోతున్నాడు. ఇంకెందుకంటే ఏం కావాలి చెప్పండి మనకి? ఇంతకంటే మనకేమి ఆశీర్వాదాలు కావాలి చెప్పండి? ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ప్రతి క్రైస్తవుడు కూడా, ఈ లోకంలోనికి వచ్చినప్పుడు మనము ఏమీ తీసుకుని రాలేదు.
లోకానించి వెళ్ళేటప్పుడు మనం ఏమీ కూడా తీసుకుని వెళ్ళము. హల్లెలూయా. మన వెంట వచ్చేవి మన యొక్క నీతి క్రియలు. నిన్న మనం నేర్చు కాబట్టి హింస వస్తుందని, శ్రమ వస్తుందని, కష్టం వస్తుందని, కరువు వస్తుందని, వస్త్రదానం ఉందని, మన జీవితంలో అనారోగ్యం కలుగుతుందని ప్రభుని విడిచిపెట్టే ప్రయత్నం చేయొద్దు ఈ చివరి దినాలలో. హల్లెలూయా. నీవు ఆ కష్టములో, ఆ నష్టములో, ఆ సమస్యలలో, ఆ పరిస్థితుల మధ్యలో ఓర్చుకుని దేవుని మీద ఆధారపడి నిన్ను విస్తరింప చేయగలిగిన ప్రభు వైపు గనుక నీ కన్నులు చూస్తే, హల్లెలూయా, వారి కళ్ళ ముందే నా ప్రభు నిన్ను విస్తరింపజేస్తాడు. ప్రజలు శ్రమ పెట్టుకొలదిగా విస్తరించి ప్రబలిపోయారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, సంఘము హింసించబడుతుందంటే దాని వెనకాల వచ్చేది విస్తరణ. నీవు ఒకవేళ కృంగిపోతున్నావంటే నా ప్రభు నిన్ను మరలా నిలబెట్టబోతున్నాడు. మరలా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, వారి యొక్క విస్తరణను ఆపటానికి ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయో. శాసనాలను నియమించాడు, అవి ఆపలేకపోయే విస్తరణని. హల్లెలూయా. ఆ తర్వాత మంత్రసాలను పిలిపించాడు, వారు కూడా ఆపలేకపోయారు. చివరికి నైలు నదిలో పడవేయమన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ పడవేసిన వాడే ఆ మోసే మరలా అక్కడికి హీరో అయ్యాడు. దేవునికి స్తోత్రం. నిషేధించబడిన రాయి మూలకు తలరాయి. నీవు ఒకవేళ అనుకుంటున్నావేమో నేను నిషేధించబడ్డానని, నా జీవితం వేస్ట్ అని, ఇక నా లైఫ్ అయిపోయిందని, ఇక నా జీవితం ఎందుకులే అనుకుంటున్నావేమో, దేవుడిస్తున్న వాగ్దానం ఆ సంఘము ఆ రోజు క్షేమాభివృద్ధి నొందుచు కట్టబడుచు సమాధానము కలిగి ఉండటం, ప్రభు యొక్క భయము కలిగి పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకోవటం, ఆ పైగా విస్తరించబడటం మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు సంఘము ఎక్కడ విస్తరించబడుతుంది? ఇప్పుడు తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటిలో యూదయ, గలిలయ, సమరయ. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. యూదయాలోను, గలిలయలోను, సమరయలోను దేవుని యొక్క సంఘము విస్తరించబడుతుంది. ఎక్కడైతే వారు బాధించబడ్డారో, ఎక్కడైతే వారు శక్తిహీనులుగా ఉన్నారో, ఎక్కడైతే వారు పడవబడ్డారో, ఎక్కడైతే వారు కాల్చబడ్డారో, ఎక్కడైతే వారు కొట్టబడ్డారో అక్కడే దేవుడు వారిని విస్తరింపజేస్తున్నాడు. ఏ అధికారైతే ఏ అధికారైతే పౌలును శీలను తీసుకుని వెళ్ళి ఆజ్ఞను పొంది సెరసాలలో వేసి కాళ్లకు చేతులకు బొండలు బిగించి వారిని కాపలా కాస్తున్నాడు. దేవుని యొక్క మహాశక్తి అనే ఆ భూకంపము దిగి రాగానే ప్రియమైనటువంటి వారులారా, మరలా ఏం చేస్తున్నాడో తెలుసండి? వారి గాయములను కడిగి, దేవునికి స్తోత్రం, అయ్యలారా అని సంబోధిస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే ప్రియమైనటువంటి వారులారా, దేవుడు మనలను విస్తరింపజేసినప్పుడు, దేవుడు మనకి క్షేమాభివృద్ధిని కలిగించడం ఇష్టపడినప్పుడు, దేవుడు మనల్ని క్షేమకరమైనటువంటి స్థితిలో మనల్ని నా ప్రభు నిలబెట్టడానికి ఇష్టపడినప్పుడు, నిన్ను ఎవరు ఆపినా ఎవరు వద్దన్నా సరే నీ ఆశీర్వాదాలు కానీ నీ దీవెనలు కానీ నీవు అనుకున్నటువంటివి ఏవి కూడా ఆగిపోవు. దేవునికి సంఘము యొక్క విస్తరణను ఎవరు ఆపలేరు. ఏ శాసనము ఆయన ఎదుట నిలవజాలదు. మరణ శాసనముని రద్దు చేయగలిగిన దేవుడు మరణమునే ఓడించి తిరిగి లేచిన మృత్యుంజయుడు పునరుద్ధానుడైనటువంటి దేవాతి దేవుని యొక్క సముఖములో ఉన్నది దేవుని సంఘం. స్వరక్తమిచ్చి ఆయన సంపాదించిన సంఘం ఇది. హల్లెలూయా. సంఘాన్ని ఎవరైనా టచ్ చేసినా, సంఘాన్ని ఎవరైనా ముట్టుకున్నా, సంఘం మీద వ్యతిరేకంగా మాట్లాడినా, సంఘమును హింసించడం మొదలుపెట్టిన గత ఆరవ తారీఖున మనం నేర్చుకున్నట్లుగా పేతురును బంధించాడు హేరోదు. అంతకుముందు యోహానును ఖడ్గం చేత చంపించాడు అనుకున్నాడు, the great హేరోదు అనుకున్నాడు. హల్లెలూయా. సింహాసనం మీద కూర్చున్నాడు. అక్కడున్న ప్రజలు అంటున్నారు, దేవదూత వలె మాట్లాడుతున్నావు, దేవుని వలె మాట్లాడుతున్నావు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే దేవుని కంటే ఎక్కువగా హెచ్చించుకున్నాడు. వెంటనే పురుగులు పడి చనిపోయాడు. దేవునికి స్తోత్రం. ఆగిపోయిందా దేవుని పరిచర్య? బంధించబడిన పేతురు గారు చెరసాల్లో ఉన్నారా? విడిపించబడమే కాకుండా అక్కడ ఒక వాక్యం ఉంటుంది, దేవుని వాక్యం అంట ఇంకను కూడా వ్యాప్తి చెందుతూ ఉండెను. హల్లెలూయా. ఎనిమిదవ అధ్యాయంలో సంఘము హింసించబడి చెదిరిపోయిన స్థితి కనబడుతుంది. తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలోకి వచ్చేసరికి సంఘమంట క్షేమాభివృద్ధిని పొందుతూ. హల్లెలూయా. ఈ రోజున నీవు విస్తరించాలని ఆశపడుతున్నావా? అమ్మ నా వైపు చూసి మాటలు వినండి. విస్తరించాలని నీవు ఆశపడుతున్నావా? పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ నీ జీవితంలోకి రావాలని ఆశపడుతున్నావా? ప్రభు యొక్క భయము కలిగి ఉండాలని నీవు ఆశపడుతున్నావా? సమాధానముతో నీవు ఉండాలని ఆశపడుతున్నావా? నీ జీవితం నీ కుటుంబము కట్టబడాలని ఆశపడుతున్నావా? క్షేమాభివృద్ధి పొందాలంటే నువ్వు ఒకటే చేయాలి. ఆ హింసలలో ఎలాగైతే వారు ఓర్చుకున్నారో, దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజల యొక్క ఎగ్జాంపుల్ మనం చూస్తాం. ఎంత భయంకరంగా వారిని నిందించినా బాధించినా సరే వారు వెనుతిరగకుండా అభివృద్ధి పొందటానికి వారు ప్రయత్నము చేశారు. హల్లెలూయా.
నీవు అభివృద్ధి పొందటానికి, క్షేమాభివృద్ధి పొందటానికి, దేవుని ఆత్మను పొందుకోవటానికి, దేవుని అభిషేకాన్ని పొందుకోవటానికి నీవు ఇష్టపడగలిగితే దినదినము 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 కూడా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారాన్ని, నీకున్న సమస్తాన్ని కూడా నా ప్రభు ఏం చేస్తాడు తెలుసండి? వృద్ధిలోనికి నిన్ను తెస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. వృద్ధిలోనికి తెచ్చినటువంటి ఆ దేవాతి దేవుడు, హల్లెలూయా, నేను నన్ను బట్టి ఆశించేది ఏంటో తెలుసండి? ఆ వృద్ధిలోనికి తెచ్చినటువంటి దేవాతి దేవునికి మనము మహిమకరముగా నిలబడాలి. సంఘం దేవునికి ఘనత తెచ్చేటట్లుగా కనబడాలి. కానీ ఇశ్రాయేలు ప్రజలు అంత భయంకరమైన పరిస్థితుల మధ్యలో వారు వేధిస్తున్నటువంటి ఆ భయంకరమైనటువంటి విపత్తులు కలిగినటువంటి పరిస్థితుల మధ్యలో దేవుడంట వారిని విడిపిస్తే దేవుని మహిమను తీసుకుని వెళ్ళి దేనికి మార్చేశారంట? గడ్డి మేసే ఎద్దు రూపానికి దేవుని మహిమను మార్చేశారు. హల్లెలూయా. దేవుడు నిన్ను విస్తరింప చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు నీకు క్షేమాభివృద్ధిని కలిగించడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు ఆదరణతో కూడినటువంటి ఆత్మను నీ మీద కృమ్మరింప చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఒకవేళ నీ జీవితం విడిపోయిందా? ఒకవేళ నీ జీవితం కూల్చబడిపోయిందా? నీ జీవితం చెడిపోయిందా? ఒకవేళ నీ కుటుంబ జీవితమే కుప్ప కూలిపోయిందా? ఈరోజు అడుగు దేవుణ్ణి, నా ప్రభా నా జీవితాన్ని కట్టునైనా, నా జీవితాన్ని ఆశీర్వదించమని నీవు నేను అడగగలిగితే దేవుడు తప్పకుండా మన జీవితంలో బలమైన కార్యాలు చేస్తాడు. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.